హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం చిక్కుడుకాయ ఇంకా ఆలూ కాంబినేషన్తో కర్రీని చూద్దామండి. ఇది అన్నం, చపాతీల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి.
ఇక్కడ నేను చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయలని క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు బంగాళాదుంపలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు టమాటోస్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. బంగాళదుంపలు వేసుకుంటాం కాబట్టి బంగాళదుంపతో పాటు ఇంకాస్త ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకుందామండి. నేను పీల్తో సహా వేసానండి. పీల్తో సహా కొన్ని కూరలకు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. మీకు నచ్చకపోతే మీరు పీల్ ఆఫ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు బంగాళాదుంపని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. చూడండి, బంగాళాదుంపలు కాస్త ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసుకుందామండి. చిక్కుడుకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకుందామండి. చిక్కుడుకాయ ముక్కల్ని ఇలాగే ఫ్రై చేసుకోవచ్చండి, లేదా మీరు పక్కన సపరేట్గా వీటిని కాస్త ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి. చిక్కుడుకాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అవ్వకుంటే తినేటప్పుడు అది ఒక రకమైన స్మెల్ వస్తుందండి, అది అంత బాగోదు. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నామనుకో ఆ స్మెల్ రాదండి. మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి.
చూడండి, చిక్కుడుకాయలు కాస్త ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. మిర్చి పొడి, ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. టమాటో ముక్కలు ఇప్పుడు వేసుకున్నామనుకో మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మసాలాలను ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. నీళ్లు వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఈ కర్రీకి ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదండి. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలాలు అలా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ నేను సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, కర్రీ అయిపోయిందండి. ఆలు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, చిక్కుడుకాయ బంగాళాదుంప కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. హైప్ అనే ఆప్షన్ కామెంట్స్ దగ్గర ఉంటుందండి. Thank you for watching.